విజయవాడలోని పలు మద్యం దుకాణాలను మంత్రి కొల్లు రవీంద్ర ఆకస్మికంగా తనిఖీలు చేశారు. కూటమి ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చిన ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ అమలును స్వయంగా పరిశీలించిన మంత్రి కొల్లు రవీంద్ర యాప్ ఉపయోగాలపై వినియోగదారులకు అవగాహన కల్పించారు. ఇప్పటివరకు 19,000 మంది యాప్ను డౌన్లోడ్ చేసుకున్నారని వెల్లడించారు. ఎక్సైజ్ విధానాన్ని ప్రభుత్వం పారదర్శకంగా అమలు చేస్తోందంటున్న మంత్రి కొల్లు రవీంద్రతో మా ప్రతినిధి రవిచంద్ ఫేస్ టు ఫేస్.
ఆంధ్రప్రదేశ్లో అక్రమ మద్యం వ్యవహారంపై ప్రభుత్వం చాలా సీరియస్ గా యాక్షన్ తీసుకుంటుంది. ఇప్పుడే సిట్ ఒక పక్క దర్యాప్తు ప్రారంభిస్తుంది, మరోవైపు ఎక్కడా కూడా కల్తీ మద్యం జరగకుండా ఉండేందుకు ప్రభుత్వం కూడా కఠిన చర్యలు తీసుకుంటుంది. ప్రతి బ్రాందీ షాప్ లో కూడా ఒక యాప్ ను పెట్టారు. ఆ యాప్ లో స్కాన్ చేస్తే అంతా కూడా దాని మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి బాటిల్ కావచ్చు, మొత్తం అన్ని డీటెయిల్స్ వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం ఇవన్నీ కూడా మంత్రి కొల్లు రవీంద్ర ఆ విజయవాడలో ఉన్న షాపులన్నీ తిరుగుతూ ఆయన ఇన్స్పెక్ట్ చేస్తున్నారు. ఆయనతో మాట్లాడదాం. రవీంద్ర గారు, ఎట్లా మీరు చూస్తూ ఉన్నారు, ఎలా అనిపిస్తుంది? మీరు స్కాన్ చేసి కూడా చూశారు కదా, ఏ విధంగా మీకు రిజల్ట్ కనిపిస్తుంది?
ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 94-95 నుంచే రాష్ట్రంలో మద్యం విధానాన్ని ఒక ఆదర్శంగా, దేశానికి ఆదర్శంగా తీసుకొచ్చాం. ఆ రోజున రెక్టిఫైడ్ స్పిరిట్ ఉండేది. ఆ రెక్టిఫైడ్ స్పిరిట్ అంటే ఫిల్టర్ తక్కువ ఉన్నటువంటిది, ప్రజలకు ఏమన్నా ఆరోగ్యం ఇబ్బంది వస్తుందని చెప్తూ ఆ రోజున బెస్ట్ గా ఉన్నటువంటి ఈఎన్ఏ తీసుకొచ్చి ఎక్స్ట్రా న్యూట్రల్ ఆల్కహాల్ ని రాష్ట్రంలో తీసుకురావడం జరిగింది. తర్వాత కూడా 14-19లో కూడా పాలసీస్ కానీ ఏదైనా కానీ కరెక్ట్ గా తీసుకోవడం, ఎక్కడా కూడా దాంట్లో కల్తీ జరగడానికి అవకాశం లేకుండా డిస్టరీస్ కానీ, డిపోస్ కానీ, షాప్స్ కానీ ఒక ట్రాక్ అండ్ ట్రేస్ సిస్టంలో పెట్టి మొత్తం కూడా ఒక సిస్టమ్ తీసుకొచ్చాం. కానీ 19-24లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మొత్తం కూడా అస్తవ్యస్తం చేశారు. మొత్తం ఆ విధానాన్ని కూడా రద్దు వాళ్ళు భ్రష్టు పట్టించారు. దానివల్ల గత 5 సంవత్సరాలు ప్రజలు అనారోగ్యం పాలయ్యారు. చాలా మంది మృత్యువాత కూడా పడ్డారు. దాదాపు 30,000 మంది చనిపోయారు అనేది సుమారుగా తెలుస్తున్నటువంటి అంచనా. మరి ఇవాళ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని అంతా కరెక్ట్ చేశాం. ఇవాళ ప్రతి బాటిల్ ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు స్కాన్ చేసుకుంటే ఒక యాప్ కూడా తీసుకురావడం జరిగింది. మొలకల చెరువులో జరిగినటువంటి సంఘటన కానీ, ఇబ్రహీంపట్నంలో చేసినటువంటి సంఘటనలు కానీ, ఇవన్నీ కూడా ఒక కుట్రపూరితంగా చేసినట్టుగా అనిపించింది. దాని మీద మేము విచారణ చేసుకుని ముందుకెళ్తున్నాం. దానికోసం ఒక సిట్ కూడా ఏర్పాటు చేశాం. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే కస్టమర్స్ ఉంటారో వాళ్ళు తను తాగుతుంది జెన్యునా కాదని తెలుసుకోవడం కోసం కూడా ఈ యాప్ని పెట్టాం. ఎక్కడన్నా ఇలిసిట్ కానీ, ఎక్కడన్నా కల్తీ మద్యం